నమస్తే, welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
ఇప్పటి వరకు కూడా మనం చదువుకున్న పుస్తకాలన్నీ కూడా ఒక రకమైనటువంటి చరిత్రను మన ముందుంచి అవే చదువుకోవాలి, వాళ్ళు ఏవి రాస్తే అవే చదువుకుంటూ వచ్చాం. కానీ ఇక మీద అలా జరగడానికి వీల్లేదంటూ కూడా ఒక కొత్త రకమైనటువంటి తీరుని ఇప్పుడు తేబోతున్నారు. బ్రిటిష్ పాలనలో ఆనాటి యోధులు, భారత యోధులు ఎవరైతే ఉన్నారో, వీరమణులు కానీ, పోరాటం చేసిన వాళ్ళు కానీ, భారతదేశానికి స్వతంత్రం రావటానికి ఎదిరించిన వాళ్ళు, ప్రాణాలు అర్పించిన వాళ్ళ చరిత్రలు పుస్తకాల్లో ఉండాలి అనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కూడా ఒక మంచి ఆలోచన చేసింది. దేశం మీద దాడి చేసిన చరిత్రలు, దేశానికి నష్టం చేసిన వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు ఎంత ఘోరంగా పాలించారు, ఇవే చదువుకుంటా వచ్చాము. వీళ్ళతో పాటు అంతే విధంగా ఈ దేశాన్ని స్వతంత్రం తేవడానికి, ఈ దేశం విముక్తికి బయట దేశాల నుండి దండయాత్రగా చేసి దేశాన్ని ఆక్రమించుకున్నటువంటి రాక్షసుల్ని, అలాగే బ్రిటిష్ సైన్యాన్ని ఎదిరించిన వాళ్ళు, ప్రాణాలు అర్పించిన వాళ్ళ చరిత్రలు మనుగడపోయాయి. ఎక్కడ కూడా పాఠ్యపుస్తకాల్లో ప్రధానంగా కూడా వీళ్ళ గొప్పతనాల గురించి చెప్పబడట్లేదు అంటూ కూడా గత కొన్ని రోజులుగా వస్తున్నటువంటి నిరసనలు కానివ్వండి, వాదనలు కానివ్వండి, కొత్త మార్పుకి నాంది తీసింది. ఇక నుంచి దేశాన్ని ఆక్రమించుకున్న వాళ్ళు, మహమ్మదీయులు, వాళ్ళు వీళ్ళు, వాళ్ళ చరిత్రలు ఎందుకు, దేశాన్ని కాపాడటం కోసం ఎంతమంది యోధులు ప్రాణాలు అర్పించారు, మన పుస్తకాల్లో ఉన్నటువంటి ఆ చరిత్ర విధానాన్ని మార్చబోతోంది. నిజంగా ఇది ఒక గొప్ప విషయం అనేసి ప్రతి ఒక్కరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎస్, బ్రిటిష్ కాలంలో దేశం కోసం పోరాడిన వాళ్ళు, దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళ నుంచి లేదంటే గనక బయట దేశాల నుంచి వచ్చి ఆక్రమించుకున్న వాళ్ళ చేతుల నుంచి దేశాన్ని విముక్తి చేసిన చరిత్రలే కావాలి. అదే మన పిల్లలకి అలాగే భావితరాలకు కూడా చాలా మంచిది. విద్యా విధానంలో వచ్చిన ఈ మార్పుని అందరూ స్వాగతిస్తూ ఇకనైనా సరే ఖచ్చితంగా పాఠ్యపుస్తకాల్లో మన దేశం కోసం మరణించిన యోధుల చరిత్రే ఉండాలంటూ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఒక స్పందన అయితే తెలియజేస్తున్నారు. త్వరలోనే మన పాఠ్యపుస్తకాల్లో ఈ చరిత్ర మారబోతోంది. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ idtv channel.